చిత్తూరు జిల్లా కుప్పంలో ఉదయం నుంచి పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఉదయం 5 గంటల నుండి కుప్పం మున్సిపాలిటీలో సచివాలయ సిబ్బంది పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కుప్పం మున్సిపల్ పరిధిలోని మోడల్ కాలనీలో తెలుగుదేశం నాయకులు ఆశా వర్కర్లతో కలిసి తెలుగుదేశం నాయకులు గాజుల ఖాదర్ బాషా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గాజుల ఖాదర్ బాషా మాట్లాడుతూ పేదల ముఖంలో చిరునవ్వు చూడాలని, వారి ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కించాలనే ఉద్దేశంతో సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. వితంతు, వృద్ధాప్య, దివ్యాంగులకు ఆర్థిక భరోసా ఉండేలా పింఛన్లను పెంచినట్లు, ఆ మొత్తాన్ని సకాలంలో వారికి అందించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మాట నిలబెట్టుకున్నారని పేర్కొన్నారు. ఆయన వెంట తెలుగుదేశం నాయకులు గనివుల్లా, జాకీర్, నబీవుల్లా, సర్దార్, అన్సర్ మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఇప్పట్లో పెరిగిన ధరలకు అనుకూలంగా మరి వారికి ఆసుపత్రికి వెళ్ళాలంటే వారి మందులకు అవ్వాతాతలకు ఉపయోగపడుతుందనే ఒక గొప్ప ఆలోచనతో మరి 2000 రూపాయలు పెన్షను పెంచిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. కానీ చెప్పిన మాట ప్రకారంగా మాట తప్పకుండా మడమ తిప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి మరి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం 4000 రూపాయలు పెన్షన్ పైన పెట్టి.